అధ్యక్ష ఉన్నటువంటి మనం శాసనసభకు సంబంధించిన రూల్ బుక్ లో కూడా ముందు మాటగా రాసుకున్నాం ఇది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో లేకపోతే బయట దేశాలకు తెచ్చుకున్న కాదు అధ్యక్ష ఈ ముందు మాటలు రాసుకున్న దాని ప్రకారంగా మనం తెలంగాణ రాష్ట్రం భారత యూనియన్ లో ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీన ఆవిర్భవించింది నూతన రాష్ట్రం ఏర్పాడైన పర్యావర్సరంగా తెలంగాణ రాష్ట్ర శాసనసభకు చెందిన నియమముల కమిటీ రాష్ట్ర సభ ఆవశ్యకత గురించి సంబంధించి రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో గల నిబంధనల దృష్ట్యా మునుపటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కార్యవిధాన మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలు మరియు లోక్సభ కార్యవిధాన మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలు పరిశీలించింది పలుమార్లు సంప్రదింపులు జరిపిన తర్వాత మార్చి పద్దెనిమిది రెండు వేల పదిహేను నాడు కొత్తగా దీన్ని బుక్కులో అమలుకి తీసుకొచ్చిన అధ్యక్ష దీనిలో భాగంగా రెండు వేల మూడు మూడు వందల పదహారు పేజీ నెంబర్ నూట ఇరవై ఎనిమిదిలో చెప్పినట్టుగా సభలో మాట్లాడినప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి లేకపోతే కార్యకలాపం ఆటించగలిగారు హేళన ధనువులు జయరాజు అధ్యక్ష ఇక్కడ అట్లా అటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటే నేను పొద్దున కూడా మీకు చెప్పిన అధ్యక్ష ఒక గౌరవ శాసనసభ్యురాలు మంత్రికి సంబంధించినటువంటి వీడియో మార్పింగ్ చేసినప్పుడు మీరు కేసు పెడతారు నేను అటువంటి వాళ్ళకి ఒక టాడా కేసు అటువంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ సభ్యులుగానే ఉన్నటువంటి వాళ్ళే కాబట్టి దయచేసి మీరు మళ్ళీ కూడా కొడతాను ఈ ఒక ప్రకారంగా ఆ బెదిరించి చంపుతామనేటువంటి విధంగా బయటికి రమ్మనే విధంగా అందులో ఉన్నటువంటి గౌరవశాస్త్ర సభ్యులు అక్కడ మాట్లాడుతున్న వాళ్ళు పార్టీని మారినటువంటి వాళ్ళే ఒక పార్టీ నుంచి ఒక పార్టీ నుంచి కోవర్ట్ అయినటువంటి వాళ్ళే కదా అధ్యక్ష ఏదో కొత్తగా వాళ్ళేదో వీళ్ళ పెద్ద సత్య హరిచంద్రుడికి సత్యులుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష మేము చట్టంలో ఉన్న దాని ప్రకారంగా వాళ్ళు బాధ్యత నిర్వహించాలి మిమ్మల్ని కూడా కోరుతాం అధ్యక్ష వాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటుంటే బూతులు తిరుతూ ఉంటుంటే సభ్యులకు సంబంధించినటువంటి హెచ్చరికలు చేసే విధంగా బయటికి రమ్మని చూసుకుందాం అంటుంటే శాసనసభకు సంబంధించి అటువంటి వాళ్ళు మొదటి శాతం ఇది మూడవ సభ మొదటి సభ నుంచి కూడా అదే విధంగా వ్యక్తులకు సంబంధించి టార్గెట్ చేసి లేదా వ్యవస్థకు సంబంధించిన అవమానకర పరిస్థితులు అనేది మంచిది కాదు అధ్యక్ష దయచేసి నేను శాసనసభ వ్యవహారాల మంత్రి గారు లేరు కానీ మీరే దయచేసి ఇవ్వాలి ఈ అంశానికి సంబంధించి రూల్ బుక్ కావచ్చు ముందు మాట కావచ్చు మనం ఇది చట్టాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి అనుకుంటాను కేసీఆర్ గారు ఇలా మాజీ ముఖ్యమంత్రి వారు చెప్పగా శాసనసభ వ్యవహారాలకు సంబంధించి నడిచింది అధ్యక్ష ఇది ఇలా మొన్న చెప్పిన మూడు వందల ఇరవై ప్రకారంగా ఒక మంత్రి మీదనో ఒక సభ్యుల మీద మాట్లాడితే మీకు నోటీస్ ఇవ్వాలి ఏది పడితే దానికి వచ్చినట్టు మాట్లాడితే మీరు సభ్యునిగా మీరు స్పీకర్ అవకాశం ఇచ్చినారు అధికారం మిమ్మల్ని ప్రశ్నించాలే గానీ సభ్యులతో నేరుగా ఘర్షణ పడే విధానాన్ని ఏదైతే అవలంబిస్తానో ఇది మంచిది కాదని తమ దృష్టికి తీసుకుని వస్తాను అధ్యక్ష